Welcome to PVR News. ప్రపంచ వ్యాప్తంగా మరోసారి చికెన్ గున్యా వైరస్ హడలెత్తిస్తుంది. అనేక ప్రాంతాలలో చికెన్ గున్యా వైరస్ కేసులు తలెత్తుతున్నాయి. పెరుగుతున్న కేసుల దృష్ట్యా US Center of Disease Control and Prevention చైనాతో పాటు అనేక దేశాలకు ప్రమాద హెచ్చరిక చేసింది. ముఖ్యంగా దోమల ద్వారా సంక్రమించే వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతుంది. ఆయా దేశాలకు వెళ్లే అమెరికా ప్రయాణికులకు ప్రమాదాల గురించి సిడిసి హెచ్చరించింది. చైనాలో చికెన్ గున్యా వైరస్ కేసులు ఎక్కువగా ఉన్నాయి.
ప్రపంచవ్యాప్తంగా మరోసారి చికెన్ గున్యా వైరస్ హడలెత్తిస్తుంది. అనేక ప్రాంతాల్లో చికెన్ గున్యా వైరస్ కేసులు మరోసారి తలెత్తుతున్నాయి. పెరుగుతున్న కేసుల దృష్ట్యా US Center for Disease Control and Prevention చైనాతో పాటు అనేక దేశాలకు ప్రయాణ హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా దోమల ద్వారా సంక్రమించే వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతుంది. ఆయా ప్రదేశాలకు వెళ్లే అమెరికా ప్రయాణికులకు ప్రమాదాల గురించి సిడిసి హెచ్చరించింది. ముఖ్యంగా చైనాలో చికెన్ గున్యా కేసులు తీవ్రంగా ఉన్నాయి. ప్రస్తుతం ఇక్కడ 7,000 కంటే ఎక్కువ కేసులు నమోదయ్యాయని స్థానిక మీడియా పేర్కొంది. క్రమక్రమంగా పెరుగుతుంది. గ్లోబల్ మీడియా కథనాల ప్రకారం ఈ సంవత్సరం ఇప్పటి వరకు మధ్య, దక్షిణ అమెరికా, ఆఫ్రికా, హిందూ మహాసముద్ర ప్రాంతం, ఆసియాలోని అనేక ప్రాంతాలలో దాదాపు 2.4 లక్షల చికెన్ గున్యా కేసులు నమోదయ్యాయి. ఇందులో 90 మరణాలు కూడా సంభవించాయి. మరీ ముఖ్యంగా చైనాలోని దక్షిణ ప్రావిన్స్ గ్వాంగ్డాంగ్లో జూన్ 2025 నుండి 7,000 కంటే ఎక్కువ కేసులు నమోదయ్యాయి. ఈ నగర జనాభా దాదాపు 78 లక్షలు. అదే సమయంలో 2019 తర్వాత హాంకాంగ్లో మొదటి చికెన్ గున్యా కేసు ఇటీవలే నమోదైంది. చికెన్ గున్యా కేసులు పెరుగుతున్న దృష్ట్యా CDC level 2 travel health నోటీసులను జారీ చేసింది. దీనికి మరింత జాగ్రత్త అవసరమని సూచించింది. ఇందులో దక్షిణ అమెరికాలోని బోలివియా, చైనాలోని Guangdong province, Madagascar, Mauritius, Mayotte, Reunion, Somalia సహా హిందూ మహాసముద్ర ప్రాంతంలోని శ్రీలంక వంటి దేశాలు ఉన్నాయి. దీంతో పాటు బ్రెజిల్, కొలంబియా, భారతదేశం, మెక్సికో, నైజీరియా, పాకిస్తాన్, ఫిలిప్పీన్స్, థాయిలాండ్లకు సంబంధించి యుఎస్ ప్రయాణికులకు సిడిసి హెచ్చరికను జారీ చేసింది. అమెరికాలో చికెన్ గున్యా సర్వసాధారణం. అయితే సిడిసి డేటా ప్రకారం 2006కి ముందు అమెరికా ప్రయాణికులలో చికెన్ గున్యా ఇన్ఫెక్షన్ చాలా అరుదుగా ఉండేవి. 2006, 2013 సమయంలో అమెరికాలో ప్రతి సంవత్సరం సగటున 28 మందికి చికెన్ గున్యా వైరస్ ఇన్ఫెక్షన్ ఉన్నట్లు నిర్ధారించడం జరిగింది. వీరందరూ ఆసియా, ఆఫ్రికా లేదా హిందూ మహాసముద్రంలోని ప్రభావిత ప్రాంతాలకు వస్తున్న లేదా తిరిగి వస్తున్న ప్రయాణికులు. సిడిసి ప్రకారం 2019 తర్వాత అమెరికాలో స్థానికంగా సంక్రమించే కేసులు ఏవీ కనిపించలేదు. అయితే 2024లో ప్రయాణ సమయంలో అమెరికా పౌరులలో 199, 2025లో ఇప్పటి వరకు 46 ఇన్ఫెక్షన్ కేసులు నమోదయ్యాయి.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు.
అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.